గాంధీ జయంతిని పురస్కరించుకుని సికింద్రాబాద్ ఎంజీ రోడ్లోని మహాత్మాగాంధీ విగ్రహానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పూలమాల వేసి నివాళులర్పించారు. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా సికింద్రాబాద్ ప్యారడైజ్ పరిసర ప్రాంతాల్లో రహదారులను, వీధులను శుభ్రంగా ఊడ్చి చెత్తను తొలగించారు. ఈ సందర్భంగా పారిశుద్ధ్య కార్మికులను సన్మానించి వారికి ప్రశంసా పత్రాలను అందజేశారు. పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలనే ఉద్దేశంతో పదేళ్ల కిందట ప్రధాని నరేంద్ర మోదీ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించారని కేంద్ర మంత్రి అన్నారు. జాతిపిత గాంధీ ఆలోచన, మోదీ సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్లాలని కిషన్ రెడ్డి కార్యకర్తలకు పిలుపునిచ్చారు.
మనకందరికీ తెలుసు, స్వాతంత్ర ఉద్యమంలో కూడా మహాత్మా గాంధీ గారు ఒకరోజు ఉద్యమం మధ్యలో పారిశుభ్రత కార్యక్రమంలో పాల్గొంటున్నప్పుడు పత్రికా విలేకరులు అడిగారు, మీరు స్వతంత్ర ఉద్యమం జరుగుతూ ఉంటే అది వదిలేసి ఇక్కడ పారిశుద్ధ్యం చేస్తున్నారంటే నాకు స్వాతంత్రం కూడా కావాలి, దానికంటే ముందు నాకు పారిశుద్ధ్యం కూడా ఉండాలి, స్వచ్ఛందంగా ఉండాలి అనే విషయం వారు తెలియజేయడం జరిగింది. అదే స్ఫూర్తితో నరేంద్ర మోడీ గారు సరిగ్గా రెండు వేల పద్నాలుగులో అక్టోబర్ రెండో తారీఖున ఇదే రోజు మరి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈరోజు చాలా సంతోషం. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా ఇదే స్ఫూర్తితో ప్రజలందరూ కూడా మరింతగా బాధ్యత తీసుకొని మన మన తరగతి గది కావచ్చు, మనం పనిచేసేటువంటి కార్యాలయం కావచ్చు, మనం ఉండేటువంటి ఇల్లు కావచ్చు, మన ఇంటి పరిసర ప్రాంతం కావచ్చు, మనం ఉండేటువంటి నగరం కావచ్చు, అన్నీ కూడా మనం స్వచ్ఛత విషయంలో జాగ్రత్త తీసుకొని ఒక భవ్యమైనటువంటి ఒక స్వచ్ఛ భారత నిర్మాణం కోసం అందరం కూడా మనం ముందుకొచ్చి పనిచేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని సందర్భంగా కోరుతాం.